ప్రజలందరూ సమానమే అని మన రాజ్యాంగం చెబుతోంది. కానీ కాంగ్రెస్ పాలనలో మాత్రం కొందరు నేరస్తులు అందరికంటే ఎక్కువ సమానంగా కనిపిస్తున్నారు. వాళ్లకు జైళ్లు శిక్షా కేంద్రాలుగా కాకుండా విలాసవంతమైన గెస్ట్ హౌసులుగా మారిపోతున్నాయి. కర్ణాటక జైల్లో ఓ సీరియల్ Rap*st హంతకుడికి అందుతున్న రాజభోగాలు చూస్తే ఈ దేశంలో చట్టం ఎంత దారుణంగా అపహాస్యం అవుతోందో అర్థమవుతుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ఉమేష్ రెడ్డి. ఇతను ఒక మామూలు నేరస్తుడు కాదు, ఒక సీరియల్ Rap*st మరియు హంతకుడు. పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఇతను సుమారు 18 హత్యలు మరియు 20 అత్యాచారాలకు పాల్పడ్డాడు. ఎంత క్రూరుడంటే ఒకసారి 7 ఏళ్ల బాలుడి కళ్లెదుటే అతని తల్లిని అత్యాచారం చేసి ఆ తర్వాత చంపేశాడు. మరొక హైస్కూల్ అమ్మాయిని అత్యాచారం చేసి ఆమె తల పగలగొట్టి చంపాడు. ఇంతటి ఘోరమైన నేర చరిత్ర ఉన్న ఉమేష్ రెడ్డిని చూసి కర్ణాటక హైకోర్టు కూడా ఇతను మనిషి రూపంలో ఉన్న రాక్షసుడని వ్యాఖ్యానించింది. ఇలాంటి వాడిని సమాజంలో వదిలిపెట్టడం అత్యంత ప్రమాదకరం అని కోర్టు హెచ్చరించింది. అయితే కాంగ్రెస్ పాలనలో ఉన్న కర్ణాటక జైల్లో ఈ రాక్షసుడికి ఎలాంటి రాజభోగాలందుతున్నాయో చూడండి. జైలు గదిలో టీవీ చూస్తూ, ఫోన్లో హాయిగా మాట్లాడుకుంటూ, నచ్చిన భోజనం చేస్తూ VVIPలా బ్రతుకుతున్నాడు. బేటీ బచావో అని మనం నినదిస్తుంటే కాంగ్రెస్ మాత్రం బలాత్కారికి VVIP treatment ఇవ్వు అన్నట్లు ప్రవర్తిస్తోంది. ఇది కేవలం ఒక్క ఉమేష్ రెడ్డి కథ కాదు. అదే జైల్లో ఐసిస్ టెర్రరిస్టులు కూడా ఫోన్లు వాడుతూ రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారని ఆరోపణలు వచ్చాయి. ఒకప్పుడు యాసిన్ మాలిక్ లాంటి ఉగ్రవాదులను VVIPలుగా చూసిన కాంగ్రెస్ మనస్తత్వం ఇంకా మారలేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. జైల్లో ఇలాంటి సౌకర్యాలు ప్రభుత్వానికి, అధికారులకు తెలియకుండా జరుగుతాయని మనం నమ్మగలమా? అందుకే ఇది కాంగ్రెస్ పార్టీ జైలుని పార్టీ హౌస్గా మార్చే గ్యారంటీనా అని ప్రజలు నిలదీస్తున్నారు. అత్యాచార నేరస్తులకు ఇలాంటి రాజమర్యాదలు ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. ఈ దారుణం గురించి అందరికీ తెలియాలంటే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.